హార్ట్ హెల్తీగా ఉండాలంటే మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి సార్?
సో హార్ట్ హెల్తీగా ఉంచడానికి ఉంచడం అనేది మన చేతుల్లో ఉంటుంది మోస్ట్ ఆఫ్ the times. ఎందుకు మోస్ట్ ఆఫ్ the times అంటున్నా అంటే ఒక టెన్ పర్సెంట్ యూజువల్లీ జెనెటిక్స్ ఉంటుంది, దానికి మనం ఏం చేయలేం. మన చేతుల్లో ఏమున్నా అది మనం చేసుకోవాలి. లైక్ చెడు అలవాట్లు మానేయాలి. If you are already a smoker, stop smoking from this second. From that second you are seeing this video, stop taking alcohol. And see, మనకి ఈ రోజుల్లో ఏంటంటే ఈ ఫుడ్ డెలివరీ యాప్స్ ఇవన్నీ వచ్చేయడం వల్ల లేట్ నైట్ కూడా మనం ఫుడ్ ఈజీగా అవైలబుల్ అయిపోయింది. అది ఎలాంటి ఫుడ్ అవైలబుల్ అయింది? బిర్యానీస్, పిజ్జాలు, బర్గర్లు ఇట్లాంటివి. So outside food, junk food avoid చేయాలి. రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. మనము ఒక పద్ధతి పెట్టుకొని ఎప్పుడైనా కూడా ఒక హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి ఒక రొటీన్ అలవాటు చేసుకోవాలి. ఆ రొటీన్లో మోస్ట్ ఇంపార్టెంట్ అర్లీగా పడుకోవడం. పడుకునే హాఫ్ అన్ అవర్ ముందు ఫోన్ పక్కన పెట్టి స్క్రీన్ టైం తగ్గించుకొని అర్లీగా మార్నింగ్ లేచి యోగా, మెడిటేషన్ అట్లాంటివి ఏమైనా చేసుకొని కంపల్సరీగా ఒక half an hour to one hour walking చేయాలి. అండ్ మన స్ట్రెస్ తగ్గించుకోవడానికి మన జాబ్లో యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మీకు స్ట్రెస్ ఎక్కువ అవుతుంది అనుకుంటే you have to talk with the management, reduce the level of stress. అలా అవ్వకపోతే you have to change the job. So అలా మనము మన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకొని రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకుంటే most of the times you will be fine.
Sir ఇప్పుడు జెనెటిక్స్ అన్నారు కదా, అంటే heart attack జెనెటికల్గా ట్రాన్స్ఫర్ అవుతుంది కదా, అంటే కంపల్సరీ అవుతుందా సార్ లేదా?
సో అది అట్లా అది చెప్పాము టెన్ పర్సెంట్. సో అది మనకి ఎగ్జాక్ట్గా అవుతుందా లేదా అనేది it's million dollar question. అది మోస్ట్లీ మనం చెప్పలేం. But most of the times ఏంటంటే ఒక ఫాదర్కి fifty five years below heart attack వచ్చిన, మదర్కి sixty five years below heart attack వచ్చిన, there is some chance that అది మనకి ఆ పిల్లలకి వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. సో అలా అలాంటి పిల్లలకి మనము కొలెస్ట్రాల్ ఇంకొంచెం బెటర్గా కంట్రోల్లో చేసుకోవడం, రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవడం చేసుకుంటే బెటర్. అండ్ ఇది మనం we're talking about heart attack. There are other other diseases also where అది జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ కొంచెం ఎక్కువ ఉంటుంది అలాంటి డిసీజెస్లో. హార్ట్లో హోల్స్ కానీ అది కూడా చాలా రేర్. కొన్ని జెనెటిక్గా మనకి హార్ట్ మజిల్లోనే ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట, హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి ఇలాంటివి కొంచెం జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఎక్కువ ఉంటుంది.
సార్ ఇప్పుడు హార్ట్ అటాక్కి కార్డియాక్ అరెస్ట్ అని కూడా అంటారు, అంటే హార్ట్ అటాక్కి కార్డియాక్ అరెస్ట్కి అలానే హార్ట్ ఫెయిల్యూర్కి డిఫరెన్స్ ఏంటి?
యా, సో కార్డియాక్ అరెస్ట్ అంటే హార్ట్ ఆగిపోవటం, as simple as that.
Okay.
Heart ఆగిపోవడానికి వంద కారణాలు ఉంటాయి, బట్ కార్డియాక్ అరెస్ట్ అంటే ఆ సెకండ్కి ఆ టైంలో హార్ట్ ఆగిపోయింది. సో కా heart attack అంటే ఏంటంటే యాజ్ we have discuss, హార్ట్కి heart is nothing but a muscle. ఆ మజిల్ ఒక మోటార్ లాగా, ఒక మన బండి నడిపితే మోటార్ ఎట్లా వేస్తే అది కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉంటుంది అనమాట. So it needs energy. So ఆ ఎనర్జీ వచ్చే బ్లడ్ వెజిల్స్లో సడన్గా బ్లాకేజ్ అయితే ఆ బ్లడ్ సప్లై ఆగిపోయి ఆ part of the heart, so మూడు బ్లడ్ వెజిల్స్ అని చెప్పారు, త్రీ పార్ట్స్ ఆఫ్ the హార్ట్కి డివైడ్ అవుతుంది అనమాట. సో ఏ బ్లడ్ వెజిల్ అయితే బ్లాక్ అయిందో ఆ పార్ట్ ఆఫ్ the heart సడన్గా బ్లడ్ సప్లై అయిపోవడం వల్ల అది పనిచేయదు, దాన్ని heart attack అంటారు. హార్ట్ ఫెయిల్యూర్ వచ్చేసి ఇప్పుడు మనము స్కూల్లో ఫెయిల్ అవుతాం. సో ఫెయిల్ అంటే ఏంది? మనం చేయాల్సింది చేయలేదు, చదువుకోవాల్సింది చదవలేదు. సో హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏంటంటే ఆ హార్ట్ పని చేయాల్సింది చేయట్లేదు అనమాట. What does it do? మన బాడీలోంచి చెడు రక్తం అంతా తీసుకొని మంచి రక్తం అంతా పంపించాలి. అది చేయకపోతే ఏమవుతుందంటే బాడీలో రక్తం అనేది ఎక్కడెక్కడ ఉండిపోతుంది. It is not able to suck the blood from the body. So అట్లా కాళ్ళలో బ్లడ్ ఎక్కువసేపు ఉండిపోయి దాంట్లోంచి వాటర్ వచ్చేస్తాం. అట్లా కాళ్ళ వాపులు రావటం, లంగ్స్ లోపల కూడా వాటర్ వాటర్ బయటకు వచ్చేసి లంగ్స్లో వాటర్ వచ్చేసి, లంగ్స్లో మనకు మామూలుగా గాలి ఉండాలి, వాటర్ వచ్చేసరికి ఏమవుతుందంటే మనకి ఆయాసం వస్తుంది అనమాట. సో ఇలా హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్కి కాళ్ళ వాపులు, ఆయాసం ఇవన్నీ వస్తాయి అన్నమాట. That is heart failure. So three are different terms. And ఈ హార్ట్ ఫెయిల్యూర్ రావడానికి one of the causes heart attack.